అందరికీ నమస్కారం అండి. Bachi rao AI Astro center welcome అండి. ఈరోజు వార ఫలాల్లో కుంభ మీనరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారు ధనిష్ట 3 4 పాదాల వారు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారికి అధిపతి కూడా శని భగవానుడు. ఇది పూర్ణ కుంభం. ఇది ఇక్కడ తీసుకున్నట్లయితే వీరు ఏ పని, వీరు ఆలోచన అనేది చాలా సక్రమంగానే ఆలోచిస్తారు. కానీ ప్రతి విషయంలో కూడా ఆచితూచి స్పందిస్తారు. కానీ ప్రతి పని కూడా స్లోగానే అవుతుంది. వీరి ఆలోచనలు కూడా చాలా నెమ్మదిగానే ఉంటాయి. అయితే వీరు ఈసారి వివాదాల జోలికి వెళ్లకుండా ఆత్మవిశ్వాసంతో ముందరికి ఉండాలి. వీరు పరమేశ్వరుణ్ణి ఆరాధన చేసినట్టు ఈ వారం మంచి జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో వీరు అర్ధనారీశ్వర స్వరూపంతో ఉన్న అమ్మవారిని ఉమాదేవిని పూజ చేసినట్లయితే మరిన్ని సత్ఫలితాలు జరుగుతాయి. వీరు నీలం రంగు కానీ ఎరుపు రంగు చీర కట్టుకున్నటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తే మంచి జరుగుతుంది. ఇక మీన రాశి వారు తీసుకుంటే పూర్వభాద్ర 4వ పాదం వారు, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశి చెందుతారు. మీనరాశికి అధిపతి గురు భగవానుడు. వీరు చాలా తెలివిగా ఉంటారు, మోక్షం కోరుకుంటారు ఎక్కువగా. వీరికి కృషి చేసినా ఎంత కృషి చేస్తే అంత ఫలితం అనేది లభిస్తుంది. వీరు ఈ వారం నవగ్రహ స్తోత్రాలను పారాయణ చేస్తే మంచి జరుగుతుంది. అదేవిధంగా వీరు ఆ పసుపు పచ్చ చీర కట్టినట్టు అమ్మవారి 9 ప్రదక్షిణాలు చేసినట్లయితే అదే అమ్మవారి యొక్క స్తోత్రాన్ని 9 సార్లు చేసినా కూడా వీరికి అన్ని విధాలా అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు కొన్ని విషయాలలో వీరికి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినది. దైవబలం అయితే వీరిని కాపాడుతుంది. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you to all.